అంటే కాక ఉంటే డెబ్బై ఒక వెయ్యి అంటున్నాను. పెద్ద మనిషి అన్నాడు వద్దు తమ్ముడు అన్నాడు.
ఆటోకు మంచి ముత్తా అంటాను కదా, ఐదున్నర కట్టుకుంటావా?
అతని జమకున్నదానికి అది బేరం, ఇది బేరం చూడప్ప
ఇంకా నీ ఇష్టం అది. రెండు వేలు ఇస్తాడు కాబట్టి కాదు కాదులే,
కాక. నేను ఇతలు కూడా ఒప్పలే, అతలు కూడా ఒప్పలే కాక.
నేను కూడా చెప్తున్నా కదా, నేను కూడా చెప్తున్నానా, నేను కూడా పాడని చెప్పలే కదా.
నన్ను కూడా పాడు చేయకు,
కాదు కాదు, కాదు ఇయ్యను.
నన్ను కూడా పాడు చేయకు,
రెండు వేలు డెబ్బై రెండు వేలకి ఇయ్యను,
నన్ను కూడా పాడు చేయకు.
ఇయ్యను చెప్పిన ఆరు వేలు కాదు ఐదున్నర కట్టుకోపోయి చెప్తున్నా.
ఇంత జినుగు బేరం
సంతోషం పో, బాధ ఏం లేదు.
పట్టి అడిగేటోడే చేస్తాడే బేరం.
నేను ఇట్లా కాదనేసిన నిన్ను
రా
అందిస్తాడు, దాన్ని నిలబడితే అందిస్తాడు.
చూసుకుందిరా, మళ్ళీ వెనక నన్ను అనకూడదు.
చూసుకో, నాలుగు వందలకి ఎక్కువ అవసరం లేదని చెప్తున్నా కదా. నాలుగే మాట చూసుకో,
నాలుగే ఉందిలే,
ఎందుకంటే మళ్ళీ తీసుకుపోయినాక నన్ను కూడా అట్లా ఇట్లా అనకూడదు.
ఎవరు చెప్పేస్తా నేను చెప్తున్నా కదా నాలుగే.
ఏ నాలుగు వన్లు ఉందిలే. కోడే జబర్దస్త్ ఉంది.
కరెక్ట్ కానీ కిరాయిలు సిచ్చి ఎంత అవుతుంది అన్న?
పట్టు పట్టుకో చూసుకోపో, నీకేమైనా వెనక గట్టిగా పట్టుకో అయితే ఎక్కడికి పోతుంది చూసుకోపో.
కోడే వాకింగ్ స్టైల్, వాకింగ్ స్టైల్ చూస్తున్నారు.
ఈ పొడిచేది కాదు, తన్నేది కాదు, ఏమిటి అనేది కాదు అన్నది.
దానికైతే సరిపోతుంది.
నిమ్మక సరిపోతుంది అన్నప్పుడు ఆలోచన చేయకూడదు.
ఈ ఆలోచన అంటే అయిపోయి ఆరు వేలు ఆరు వేలే పట్టుకొని
ఆలోచన చేయగలే. సిటీలు కావాలి,
నేను ఆరు వేలు అని చెప్పలే, ఐదున్నర తీసుకోని చెప్పిన.
నువ్వు ఐదు వందలు వెయ్యి కాడ సేమ్ పెళ్ళాన్ని చేసుకున్నాక రైక కొనాల్సిందే,
సిటీలు కావాలి,
ఆరు వేల కట్టుకొని చెప్పిన కదా నేను కూడా.
కొనపోతే కాదు.
సిటీలు కావాలి, వేసుకుపోనీకి కిరాయి
అట్లా కూడా ఐదు వందలు తక్కువ
ఇంకా
కావాలి,
పట్టుకోపోని చెప్తున్నా కదా.
కావ అన్నీ అవుతాయి, అన్నిటికన్నీ అవుతాయి.
అంతే కదా.
నేను చెప్పిన ఇంకా మళ్ళీ ఎక్కువ చెప్పాను, చిన్న ఎనభై నేను చెప్పను.
డెబ్బై రెండుకి అడుగుతున్నా.
నువ్వే లక్ష పది కూడా చెప్పు,
నేను ఏం చెప్పదు, నువ్వు మాట అన్నా ఇంత మందిలో మన మాట చెప్పాను ఒకటో మాట.
నీది RK KANNA CREATIONS,
RK కన్నా క్రియేషనే. ఎక్కడ మీది?
మాది కోస్గి.
కోజికి చూస్తుంటావు కదా. మళ్ళీ దీని జతకు ఉందా మీ దగ్గర?
ఉంది ఉంది.
రెండు వేలు కాదు
డెబ్బై రెండుకి డెబ్బై రెండుకి అడుగుతున్నాం, ఇస్తలేదు.
రెండు వేలు ఇడిసాను.
కాక ఒక్కటంటే సరిపోతుంది కాదు.
చాలా సంతోషం, బాధ కాసిన
పట్టి అక్కడ రైతు అడుగుతున్నప్పుడు
డెబ్బై రెండుకి అడుగుతున్నా.
కాసిన బాధ ఏం లేదు. వద్దు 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 వద్దనా,
డెబ్బై రెండులే.
అత్తలు కూడా నిలబడాలి కాక మనిషి,
నిలబడి నేను కూడా చెప్పిన చిన్న వద్దు వద్దనా
ఇప్పుడు ఏమంటున్నావు మళ్ళా?
ఎందుకంటే మన మీద భారం వేసినాక
వద్దు ఏనా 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 చెప్పిన నీకు కావాలి సంపాదించి ఐదున్నర కట్టుకోమని చెప్పిన.
అట్లా. ఇప్పుడు ఏమంటావు, ఇప్పుడు ఏమంటావే?
వద్దు వద్దనా, వద్దు, సంతోషం, బాధ ఏం లేదు, వద్దు.
ఏ వద్దు కన్నా, వద్దు, అతను బేరం అందిస్తాడు.
నేను ఏనీకే చెప్పినా ఏనీకే చెప్పినా
దగ్గరకు వచ్చినా మీ ఊళ్ళో అక్కడ.
రేటుకైతే ఇస్తాను చెప్తున్నా, నేను కూడా చెప్పలే కదా.
డెబ్బై వేలు అంటే డెబ్బై రెండు వేలు అంటున్నాను.
కానీ కావు రెండు అన్న కాదన్నా, నేను కూడా చెప్పిన వద్దనా వద్దనా వద్దు ఏనా రేటుకి వద్దనా.
ఒకటి పోయి రెండు అన్నీ
అన్నా ఇంతమంది జమ అయితే కొనరు.
అన్నా ఐదు వందలు ఎక్కువ ఇస్తాడు పో, రెండున్నర పో, ఇంకా పోవాలి తెగలే.
ఎంతమంది ఆడవాళ్ళు దొరకరాలన్నా, ఇంతమంది జమ నేను అన్నా మాట రాండా ఎవరికైనా చెప్పినా నేను నేను ఎవరికైనా చెప్పలే.
అరవై రెండున్నర ఐదు వందలు ఎక్కువ పో.
కాదు కాదు ఏనన్నా నేను చెప్పింది ఒకటే మాట చెప్పిన, ఐదున్నర గతి ఇస్తాను చెప్పిన, డెబ్బై ఐదున్నర.
మూడు అంటే మళ్ళీ మూడు బాగుండదు. మంచి సైజులో ఉంది.
నాలుగు వందలు చూస్తే అయిపోతాయి నీకు కూడా. చూస్తురా.
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state.